శ్రీశైలం నియోజకవర్గము ప్రస్తుతం మేము గాజులపల్లి గ్రామంలో ఉన్నాము. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ శ్రీశైలం నియోజకవర్గంలో మైనారిటీలకు ఇది చేస్తున్నాము, మైనారిటీ మా సహోదరులు అని చెప్పడమే కానీ దానికి ఆచరణలో పెట్టిన ప్రభుత్వాలు అనే దాఖలాలు లేవు. దీనికి ఉదాహరణే ప్రస్తుతం మేము నిలబడి ఉన్న ఈ షాదీఖానా పనులు. గత పదహైదు సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగళిలాగా అక్కడే నిలబడిపోయింది షాదీఖానా. రెండు నెలల ముందు కూడా ఎస్డిపిఐ పార్టీ తరఫున మేము ఒక వీడియో కూడా రిలీజ్ చేసినాము. అయినా కూడా ఏ పార్టీ వాళ్ళు అయినా కానీ అధికారులు కానీ దీని మీద కొంచెం కూడా అవగాహన లేకుండా అలాగే వదిలేసినారు. ఇది ముమ్మాటికి మైనారిటీల మీద ప్రేమ లేనట్టే కనిపిస్తుంది. పదహైదు సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పట్టించుకోలేదంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మైనారిటీలకు ఈ షాదీఖానే ఒక ఉదాహరణ. కాబట్టి ఇప్పటికైనా ఎలక్షన్ కోడ్ రాకముందు ఎప్పటికైనా ఏ పార్టీ అయినా స్పందించి ఈ షాదీఖానా పనులు అతి తొందరగా పూర్తి చేసి గాజులపల్లి గ్రామ ప్రజలకు అంకితం చేయాలని ఎస్డిపిఐ పార్టీ తరపు నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను.